హాయ్ అండి, మేమైతే చాలా రోజుల తర్వాత పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చాము. పిన్ని వాళ్ళ ఇంట్లో అన్ని చెట్లు ఉంటాయి, చాలా రకాల చెట్లు ఉంటాయి. సీతాఫలాలు, జామకాయ, సపోటా, మామిడి, పూల చెట్లు, దానిమ్మ, ఇలా అన్ని చెట్లు ఉంటాయి అన్నమాట. వచ్చి రాగానే ఇక్కడ ఏం చేస్తున్నారో చూడండి రమేష్ గారు. సీతాఫలాల సీజన్ కాబట్టి చాలా కాయలు కాస్తున్నాయి. దిగంగానే ఇదే చేస్తున్నారు అనమాట, అంటే కోస్తున్నారు. ఇలా వద్దని ఫస్ట్ కూర్చో అన్న వినకుండా కోస్తున్నారు. చూడండి ఎంతెంత పెద్ద కాయలో. ఈ చెట్ల అన్నిటికీ ఓనర్ ఎవరంటే ఈమె గారు అనమాట, అంటే మా పిన్ని గారు. మేము వీడియో తీస్తుంటే వద్దనుకుంటే పక్కకి వెళ్ళిపోయింది. ఇలా అయితే కుదరదనేసి చెట్టు ఎక్కబోయారు. మేమే వద్దనేసి చెప్పి గోడ ఎక్కిపిచ్చి అన్ని కాయలు కోపించినాం అనమాట. చాలా కాయలు కోసారు. కొన్ని మేము, కొన్ని మా పెద్ద మామయ్య వాళ్ళు, మా అమ్మమ్మ, ఇలా అన్న అందరి కోసం కోసి పంపించారనమాట. లాస్ట్కి అయితే చూడండి ఎన్ని కాయలు ఎంతెంత పెద్దగా ఉన్నాయో, హైబ్రిడ్వి, స్వచ్ఛంగా పండినవి కదా. మీరు ఎప్పుడైనా తిన్నారా మరి? Thank you.